రియో ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు తరఫున ప్రాతినిధ్యం వహించిన తెలుగు తేజం రజనీని ముఖ్యమంత్రి చంద్రబాబు సత్కరించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆమెను సన్మానించారు. శాప్ చైర్మన్ పిఆర్ మోహన్ ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో 25 లక్షల చెక్కు ప్రదానం చేశారు. చిత్తూరు జిల్లాకు చెందిన రజనీకి తిరుపతిలో 1000 గజాల నివాస స్థలం ఇస్తామని చెప్పారు. హాకీలో మరింతగా రాణించి పతకాలు సాధించేందుకు అవసరమైన ప్రోత్సాహం అందిస్తామని CM వెల్లడించారు.
గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనుమడు.
ఈటిమార్పు రజని ఒలింపిక్ గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు. ఇది మన తెలుగు వారందరికీ గర్వకారణం. ఒలింపిక్ గేమ్స్ పోవడం అనేది అరుదైన అనుభవం. మనకు ముగ్గురు ప్లేయర్స్ని చూస్తే మనం అందరం కూడా పెద్ద ఎత్తున అభినందించినటువంటి సింధు, అదే మరి శ్రీకాంత్, మూడోది వచ్చి రజని. వీళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అమ్మాయి ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే తిరుపతిలో ఇప్పుడు ఇచ్చే డబ్బులే కాకుండా ఒక ఇంటి సైట్ కూడా ఒక 1000 గజాలు తిరుపతిలో ఇంటి సైట్ ఇచ్చి పూర్తిగా ప్రోత్సహిస్తానని తెలియజేసుకుంటూ బాగా ప్రాక్టీస్ చేయమని నీకేమైనా కానీ సహకరిస్తాం, అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం.